Hello all, welcome to DUPAM RAMAKRISHNA channel. Please subscribe.
మళ్ళీ చదువమ్మా తిరుమల తేజ, మళ్ళీ చదువు.
పెద్దలు పేరు చెప్పలేదు, వారు కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ రంగస్వామి చల్లగా కాపాడుగాక. అలాగే అయ్యదు చూపుడు అనర్థమే తెచ్చన అనేక విధముల నయ భయముల బాధించినను నీ ఒకటయు చెవిని పెట్టక సారా సహాయక మరణించడం కదా. ఇదిగో నాతోడ సురాసుర యక్ష రాక్షస కిన్నెర బండర సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గరుడలైన సంగ్రామునికి యుకులరు. నీవు బాలుండవు, ప్రాణములను చూసుకొనుము. నరకాసురాది మహాదానవులు చక్ర మహావిచ్చుకరించకు వినుము. నీలకంఠ మహావిసుక పెద్దలు పేరు చెప్పలేదు, వారు కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు.
మళ్ళీ చదువమ్మా తిరుమల తేజ, మళ్ళీ చదువు.
వారికి ఆ రంగస్వామి చల్లగా కాపాడుగాక. అలాగే అయ్యదు చూపుడు అనర్థమే తెచ్చన అనేక విధముల నయ భయముల బాధించినను నీ ఒకటయు చెవిని పెట్టక సారా సహాయక మరణించడం అయితే కదా. ఇదిగో నాతోడ సురాసుర యక్ష రాక్షస కిన్నెర బండర సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గరుడలైన సంగ్రామునికి యుకులరు. నీవు బాలుండవు, ప్రాణములను చూసుకొనుము. నరకాసురాది మహాదానవులు చక్ర మహావిచ్చుకరించకు వినుము. నీలకంఠ మహావిసుక
మళ్ళీ చదువమ్మా తిరుమలతేజ, మళ్ళీ చదువు.
పెద్దలు పేరు చెప్పలేదు, వారు కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ రంగస్వామి చల్లగా కాపాడుగాక. అలాగే నాగయ్య గారు, వారు కూడా నా కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా ఆ పాండురంగుడు చల్లగా కాపాడుగాక. అలాగే మరొకరు మొదటగా వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా ఆవంచర్ల చిన్నయ్య గారు, వారు నా కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా ఆ పాండురంగుడు చల్లగా కాపాడుగాక.
మహాలక్ష్మమ్మ గారు వారు నా కళను గౌరవి మా ఇరువురి కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి వారికి కూడా ఆ పాండురంగుడు చల్లగా కాపాడు.
అమ్మవారికి ఆ భగవంతుడు చల్లగా కాపాడుగాక.
కళాకారులు భవానీ పాత్రధారి అయిన అమ్మవారి పాలెం ఆర్ వెంకటేశ్వరరావు గారు వారు మా కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా ఆ స్వామి స్వాముల వారు చల్లగా కాపాడుగాక.
మళ్ళా చదవమ్మా. ఆ పద్యాన్ని చదువు.